ಅನ್ನೋಟೋಸ್ ಪ್ಲೀಸ್ ಉದ್ಯಮ ಕಲಾಕಾರ తెలంగాణ ఉద్యమ కళాకారుల ఆత్మగౌరవ సదస్సును విజయవంతం చేసిన ముప్పై మూడు జిల్లాల నుంచి ఇచ్చేసిన కళాకారులందరికీ ముందుగా కళాభ వందన తెలియజేస్తూ మరియు మేము గౌరవనీయుల పెద్దలు డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది వారికి ప్రత్యేకంగా మా కళాకారుల పక్షాన హృదయపూర్వక కళాభివందన తెలియజేస్తున్నాం ముందుగా ఇచ్చిన మాట ప్రకారంగా నేను ముప్పై మూడు జిల్లాలు కవర్ చేసి ఈ కళాకారులందరినీ ఏకతాటి తేవడానికి ఒక దాదాపు ఒక నెల రోజు కష్టపడు వారికి మా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరియు కళాకాలం అందరం కోరుకున్నది ఒకటే మనం నిల్వ నీడ లేదు ఉండటానికి గూడు లేదు తినడానికి తిండి లేదు మన ఆట పాట వేసినా గాని మన జీవితాలు మాత్రం బాగుపడలేదు దాని గురించే మనం మన డాక్టర్ సీమ శ్రీనివాసరావు గారి నేతృత్వంలో కళాకారుల మనం ఒకటి తాటిపై వచ్చి కళాకారుల మరో ఉద్యమాన్ని మనం చేయవలసిందిగా కళాకారులను ప్రార్థిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన హృదయపూర్వక ఉద్యమ కళాకారుల సదస్సును మరి ఎంతో అద్భుతంగా నిర్వహించి మరి చాలా మంది దాదాపు వెయ్యి మంది కళాకారులు ఈ సభలో పాల్గొనడం జరిగింది మరి ప్రతి చోటుకు కూడా చీమశ్రీనన్న గారు వచ్చి మాకు మనోధైర్యం కలిగించారు మరి అన్నగారు మీరు మా వేములవాడకు రావాలి సభ ముందు మరి కొందరు కొత్త వాళ్ళు వస్తున్నారు పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళు రావడానికి ఇదివరకు ఎన్నో రాజకీయ పార్టీల నుంచే డబ్బులో ఇగో ఇవో వచ్చేవి ఉంటాయి కదా మరి అన్న మరి ఇది వేరే విధంగా ఉంటుంది మీరు దయచేసి రావాలంటే అన్న వచ్చేది అన్న మాట నీదికే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎవ్వరి ఖర్చులు వాళ్ళు పెట్టుకొని పేద కళాకారు నాటు వేయబోయే వాళ్ళు కలువ కోత మూతలకు పోయే వాళ్ళు కూడా చక్కగా దాదాపు మా సిరిసిల్ల నియోజకవర్గం నుంచే మూడు వందల మంది కళాకారులను వచ్చిన దాదాపు అంతటి నుంచి కూడా ఒక ఏడు వందల మంది వెయ్యి మంది కళాకారులు ఈ సదస్సులో పాల్గొన్నందుకు మరి కిటి సదస్సులో పాల్గొన్న వారందరికీ కూడా భోజన సౌకర్యాలు నీటి సౌకర్యం మరి అనేక సౌకర్యాలు ఏర్పడిన సీమ సీనరన్న గారికి మేము కృతజ్ఞత వందనలు తెలియజేస్తూ జై తెలంగాణ తెలంగాణ శ్రీమశీనన నాయకత్వం తెలంగాణ ల పూర్వం కళాకారుల విభాగం ఆధ్వర్యంలో కళాకారుల విభాగం ఎల్లప్పూ గారు వరాల రేవణ గారు బుర్రవ్వు గారి ఆధ్వర్యంలో కళాకారుల సదస్సు నిర్వహించారు ఈ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు అన్ని వర్గాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్న రేవంత్ రెడ్డి గారు కళాకారులకి ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను కూడా వెంటనే నెరవేర్చాలని విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ఈ ఈరోజు కళాకారులు కోరుకునేది ఏంటంటే గత పది సంవత్సరాల్లో కళా సారథిలో సాంస్కృతిక విభాగంలో ఒక ఐదు వందల యాభై ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది రసభాయ్ గారు సారథి గారు ఉన్నప్పుడు అయితే నిజమైన ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని కళాకారులు గత పది సంవత్సరాలు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది అయితే ఈరోజు సాంస్కృతిక సారథి వెన్నీలక్క గారు కూడా ముఖ్య అతిథి రావడం జరిగింది వారికి కూడా ప్రభుత్వానికి కూడా మేము అందరం ఒకటే చెప్తున్నాం సాంస్కృతిక సారథిలో ఐదు వందల యాభై ఉద్యోగాలు కాకుండా వాటిని రెండు వేల వరకు ఉద్యోగాలు పెంచాలని ప్రధాన డిమాండ్ వాళ్ళ ముందుంచడం జరిగింది అదేవిధంగా కళాకారులకు పెన్షన్ సౌకర్యం కూడా పెట్టమని ఇంకొక ప్రధాన డిమాండ్ పెట్టడం జరిగింది మరీ ముఖ్యంగా కళాకారుల సంక్షేమం కోసం కళాకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ముందుంచడం జరిగింది అయితే సారథి గారు వెంకల వినలక్క గారు కూడా నేను తప్పకుండా కళాకారుల కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి గదన కూతురుగా కళాకారుల సమస్యలు తెలుసు కాబట్టి తప్పకుండా రేవంత్ రెడ్డి గారికి మేము చెప్తాం ఈ అంశాన్ని తీసుకుపోతాం చెప్పడం జరిగింది అయితే రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం మీరు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చి రైతు బంధువు మారీరు మహిళలకు ఇచ్చి మహిళా బంధువుగా మారీరు గల్పు కార్మికు ఇచ్చి గల్పు కార్మికుల బంధువు మారీరు ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు మరి ఉద్యమకారులకు ఇచ్చిన అంశాన్ని కూడా ఈరోజు వన్ ఇయర్ అయిపోయింది మీరు ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది ఉద్యమకారులకి మేము ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అయితే మేము కళా ఉద్యమ కళాకారులు అయితే మేము రెండు వందల యాభై గజాలు ఇంటి స్థలం ఇస్తాం పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం అన్న రోజు పెట్టడం జరిగింది అయితే ఈరోజు వన్ ఇయర్ అయిపోయింది డిసెంబర్ నైన్త్ మరి రెండవ సంవత్సరం వచ్చినాయి కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ఒకసారి విజ్ఞాపిస్తున్నాం ఈరోజు అడగంత అమ్మాయిని పెట్టదు కాబట్టి మీరు ఇమ్మీడియట్ గా ఉద్యమకారులు ఉద్యమ కళాకారుల అంశం మీద స్పందించి ఈరోజు కళాకారుల సంస్కృతి స ఉద్యోగాలు పెంచాలి కళాకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి కళాకారులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలి మరొక ప్రధానమైందంటే మీరు ఈరోజు ఇందిరం మహిళలు ఇస్తున్నారు ఆ ఇందిరం మహిళల్లో పది శాతం వాటా ఉద్యమ కళాకారులకి కేటాయించాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా చేస్తారనే ఆశాభావంతో కూడా ఈ సందర్భంగా కళాకారులు అందరూ ఉన్నారు కళాకారులు అందరూ కూడా ప్రభుత్వానికి ప్రజాప్రభుత్వానికి అండగా ఉంటామని ఈ రోజు ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన కళాకారులు కూడా రేవంత్ రెడ్డి గారికి అండగా ఉంటాం ఈ ప్రజాప్రభుత్వానికి మరీ ముఖ్యంగా ప్రజాస్వామిక విలువలను కాపాడుతున్న ముఖ్యమంత్రికి మేము అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేశాం